Hi, welcome to our channel. కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా అందించే 6,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని 10,000 రూపాయలకి పెంచినట్లు ప్రచారం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో పెంచిన ఈ పెట్టుబడి సాయాన్ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం రైతులకి 6,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని సంవత్సరానికి అందిస్తూ వస్తుంది. ఈ అందించే 6,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున అందిస్తూ వస్తుంది. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం అందించే ఈ 6,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని 10,000 రూపాయల వరకు పెంచనున్నట్లు సమాచారం అందుతూ వస్తుంది. అయితే ఈ మేరకు వ్యవసాయ రంగంపై కేంద్ర కేబినెట్ నిన్న చర్చించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే PM కిసాన్ పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం పెంచినట్లు ప్రచారం జరిగినా కేబినెట్లో PM కిసాన్ పెట్టుబడి సాయం పెంపుపై ఎలాంటి నిర్ణయం అనేది తీసుకోలేదు. ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టే బడ్జెట్ నాటికి సాయం పెంపుపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఈ పథకం కింద మూడు విడతల్లో ఏటా 6,000 ఇస్తుండగా దీన్ని 10,000 రూపాయల వరకు పెంచాలనే డిమాండ్ ఉంది. నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ రంగంపై పలు వరాలని కురిపించడం జరిగింది. డిఏపిపై ప్రస్తుతం కొనసాగిస్తున్న సబ్సిడీని కొనసాగించనుంది. అంతర్జాతీయ మార్కెట్లో ధరలు పెరిగినా రైతులపై భారం పడకుండా తక్కువ ధరకే అందించే విధంగా, అంటే 50 కిలోల డిఏపి బస్తాని 1350కే రైతులకి అందించనుంది. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం 3,850 కోట్ల ప్రత్యేక ప్యాకేజీని అందించనుంది. అలాగే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని కొనసాగించాలని కేంద్ర కేబినెట్ మరోసారి ఆమోదం తెలపడం జరిగింది. ఈ పథకం ద్వారా రైతులు వేసే పంటలు వాతావరణ పరిస్థితులు లేదా చీడపీడల వల్ల దెబ్బతింటే ఈ పంటల బీమా ద్వారా రైతులకి పంట నష్టపరిహారాన్ని అందించడం జరుగుతుంది.